అందరికీ జయ శ్రీరామ్. ప్రవస్తి అనే అమ్మాయిని ఈ పాటల పోటీలు వీటికి సంబంధించిన కాంపిటీషన్స్ నుండి తీసిపడేశారు. అలాగే వాళ్ళని అవమానించారు కూడా. ఆ అమ్మాయి వీడియోస్ ఇంటర్నెట్లో బాగా జోరుగా హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయం గురించి స్పందించే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చిన డ్యాన్స్ ఇండియా డ్యాన్సు, పాడుతా తీయగా ఇలాంటి కార్యక్రమాల నుండి ఈ రోజు వరకు కూడా ఈ ప్రోగ్రామ్స్ ఏవి నేను టీవీ ముందు కూర్చొని రెండు నిమిషాలు చూసింది లేదు. నాకు అలవాటు లేదు ఇలాంటి కార్యక్రమాల పట్ల. నాకు చిన్నప్పటి నుంచి అస్సలు రుచి లేదు, శ్రద్ధ లేదు. కానీ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్తో తెలుసుకుంటూ ఉంటాము. మనం చూస్తా చూడకపోయినా ఇంట్లో ఉన్న టీవీలో నుండి చెవును పడుతూ ఉంటాయి. అలాగే ఇలాంటివి ఏదైనా జరిగితే ఎవరో ఒకరు వాట్సాప్కి పంపిస్తూ ఉంటారు, తెలుస్తూ ఉంటాయి సోషల్ మీడియాలో. కానీ ఈ టాపిక్ గురించి ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఈ బాధితురాలు ప్రవస్తి అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి బాడీ షేమింగ్ చేయబడింది. అలాగే ఆ అమ్మాయితోటి అశ్లీలంగా అసభ్యంగా కూడా ప్రవర్తించారని ఆ అమ్మాయి చెప్తుంది. ఇంకొందరు ఇలాంటి షోస్లో పార్టిసిపేట్ చేసిన సింగర్స్ కూడా చెప్తున్నారు. కాస్టింగ్ కౌచ్ అనేది ఏదైతే ఉందో ఇది సినిమా ఇండస్ట్రీలో వీటి రిలేటెడ్గా ఉండే ఈ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో కూడా బాగా అతిగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో చెప్తాను. విషయం ఏమిటంటే, సినిమాల్లో ఒక నటీమణిగా యాక్ట్ చేయాలనుకోండి, ఆవిడకి అందం అవసరము, ఆవిడ చాలా స్లిమ్గా ఉండాలి, ఆ పాత్రకు తగ్గట్టు గ్లామరస్గా ఉండాలి, ఎక్స్పోజ్ చేయాలి, ఇలాంటివన్నీ ఏవో ఉండొచ్చు కాబోలు సినిమా ఇండస్ట్రీలో. వాడి గురించి ఇలా ఉండాలని నా నటీమణులకు ముందే చెప్తారు, వాళ్ళు నచ్చిన వాళ్ళు ఆ విధంగా ఉంటారు. కానీ పాటలు పాడే వాళ్ళకి, లేదా ఇలాంటి మ్యూజిక్ కంపోజ్ చేసేవాళ్ళు, సంగీత దర్శకులు ఇలాంటి వాళ్ళకి, లేదా డ్యాన్సులు ప్రదర్శించే డ్యాన్సులు చూపించే వాళ్ళకి, వీళ్ళకి అందం ఎందుకు, వీళ్ళకి అశ్లీలమైన వేషధారణ ఎందుకు, వీళ్ళెందుకు పొదుపుగా తక్కువ బట్టలు వేసుకోవాలి, వీళ్ళెందుకు బొడ్డు కిందకు చీరలు కట్టుకోవాలి, వీళ్ళెందుకు శరీరం అంతా కనిపించే విధంగా పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోవాలి, వీళ్ళెందుకు జుట్టులన్నీ కత్తిరించుకొని బాగా మేకప్లు వేసుకొని కావాల్సినంత గ్లామరస్గా ఉండాలి, అవసరం ఏముంది? ఇది నా ప్రశ్న. పాట పాడాలంటే ఆ కంఠం బాగుండాలి, వారు సంబంధితమైన సంగీతము సాధన చేసి ఉండాలి. స్టేజ్ మీద పాడటానికి రమ్మన్నప్పుడు వీళ్ళు టాలెంటెడ్గా ఆ పాటను అక్కడ పాడాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, పది మంది మెచ్చుకోవాలి. ఆ రంగంలో ఇంకా విశేషంగా కృషి చేస్తే ఆ రంగమే వీళ్ళకి జీవనోపాధి అవుతుంది. అంతవరకే. డ్యాన్స్ కాంపిటీషన్లు ఉన్నాయనుకోండి, ఆ డ్యాన్స్ టాలెంట్ చూపించాలి. ఆ డ్యాన్స్ ఎవరైతే ఉంటాడో బాగా ఆ డ్యాన్స్ నేర్చుకున్న వ్యక్తి ఆ స్టేజ్ మీదకి వచ్చేసి ఆ డ్యాన్స్ టాలెంట్ చూపించాలి. అక్కడ డ్యాన్స్ని మాత్రమే చూడాలి. పాటలు పాడుతుంటే పాటలు మాత్రమే చూడాలి. వాళ్ళు తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా, జుట్టు ఉంగరాల జుట్టా, లేదంటే ఆ సాఫ్ట్గా ఉండే జుట్ట, లావుగా ఉంటారా, సన్నగా ఉంటారా, ముక్కు ఎలా ఉంటుంది, మొహం ఎలా ఉంటుంది, ఎందుకండి వాడితో పని ఏంటండి? అలాగే వినేవాళ్ళు శ్రోతలు లేదా ప్రేక్షకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా స్టేజ్ మీద ఎవరైనా పాడుతుంటే ఆ పాటనే వింటారు కదండి. వాళ్ళు ఎందుకు బొడ్డు కింద చీరలు కట్టుకోవాలి, వాళ్ళు ఎందుకు స్లీవ్లెస్లు పొట్టి బట్టలు వేసుకోవాలి, వాళ్ళు ఎందుకు జుట్టు కత్తిరించుకోవాలి, వాళ్ళు ఎందుకు అసలు గ్లామరస్గా ఒక తట్టెడు మేకప్ వేసుకొని తయారవ్వాలి? ఎవరైనా సరే ఒక మనిషిలోని స్కిల్ని ఉపయోగించుకోవాలి, ఒక మనిషిలోని టాలెంట్ని ఉపయోగించుకోవచ్చు, టాలెంట్ని పది మందికి ప్రదర్శించుకోవచ్చు, ఆ టాలెంట్ ద్వారా వాళ్ళు జీవనోపాధి పొందవచ్చు. ఆ టాలెంట్ ఇంకెవరికైనా పనికొస్తే వాళ్ళు డబ్బిచ్చి పారితోషికం ఇచ్చి ఆ టాలెంట్ని వాడుకోవాలి. అంతవరకు పద్ధతి, అంతవరకు నైతికత, అంతవరకు మానవత్వం అనిపించుకుంటుంది, అంతవరకు సభ్య సమాజం హర్షిస్తుంది. అంతేగాని పాటలు పాడే బ్యాచ్ని పట్టుకొని మీరు చీరలు బొడ్డు కింద కట్టుకోవాలి, పొట్టి పొట్టి బట్టలు వేసుకోవాలి, జుట్టు కత్తిరించుకోవాలి, మేకప్లు వేసుకోవాలి, గ్లామరస్గా ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి అవన్నీ అంటే మీరు రూల్స్ పెడతారా ఆడపిల్లలకి ఇలాగ రెడీ అవ్వాలి, బొడ్డుకి జానడి కిందకు చీర కట్టుకోవాలి, ఇవన్నీ అవసరమా? ఇవన్నీ ఎవరికి కావాలి? గ్లామరస్ రోల్స్ చేసే సినిమా హీరోయిన్లు, సినిమాలో నటీమణులు కావాలి, వాళ్ళకి చెప్పుకోవాలి. వాళ్ళందరికి ఒప్పుకున్న వాళ్ళనే మీరు ఆ గ్లామరస్ రోల్స్లో తీసుకుంటారు. వీళ్ళు సినిమాల్లో జరిగేది అది. అరే ఆడదైతే చాలు, ఆ పిల్ల పాటల పోటీకి పోయినా కూడా అక్కడ కూడా అశ్లీలంగా కుదిరినంత వరకు సంభాషించడము, ఇంకా కుదిరితే లొంగ తీసుకోవడము. ఆ అమ్మాయి కొన్ని టాలెంట్ను వాడుకోండి. ఇంతకుముందు ఎవరు జానీ మాస్టర్, ఒక అమ్మాయి, టీనేజ్ అమ్మాయి, డ్యాన్స్ బాగా నేర్చుకుంది, మంచి డ్యాన్సర్ ఆ అమ్మాయి. ఎందుకు వాడుకోవాలి? డ్యాన్సుల వరకు వాడుకోవాలి, కొరియోగ్రాఫర్. ఆ అమ్మాయిని అసిస్టెంట్గా పెట్టుకొని ఆ అమ్మాయితో చెయ్యకూడని వెధవ పనులన్నీ చేసేసి లవ్ జిహాద్ వరకు తీసుకెళ్ళిపోయాడు. కెరీర్ కోసము కొన్నాళ్ళు భరించుకొచ్చి భరించలేనప్పుడు వెళ్ళి పోలీసుల ముందు చెప్పేసేసింది, ఇతగాడి బతుకు బయటకు వచ్చింది. ప్రతి చోట మహిళలు పనిచేస్తున్నప్పుడు ఎవరైనా సరే పని చేస్తుంటే వాళ్ళు ఏ పని చేస్తున్నారు, దేనిలో వాళ్ళకి టాలెంట్ ఉంది, ఏ టాలెంట్ మనం వాడుకోవాలి, ఆ టాలెంట్ వరకు వాడుకోవాలి, అంతవరకే. ప్రతి చోట ఈ అశ్లీలత అవసరమా చెప్పండి? బొడ్డు కిందకు చీరలు కట్టుకోవడం అవసరమా? ఆశ్చర్యం ఏంటంటే నువ్వు బొడ్డు కిందకు కట్టుకోవాలి, అసలు కట్టుకోకూడదు, ఇలాంటివి కట్టుకోవాలనేసి సాటి మహిళలే సీనియర్లు వీళ్ళకు బోధిస్తున్నారంటే ఆడజాతికే ఇలాంటి అవమానాలు గుర్తుపెట్టుకోండి. ఏ ఒంటి నిండా గుడ్డ కట్టుకున్న వాళ్ళు మీకు అందంగా కనిపించరా? మీ దృష్టిలో వాళ్ళు మనుషులు కాదా? అనాగరికులా వాళ్ళు? సినిమాలంటే సరే అలాగే తయారైపోయారు. ఒక పాటల పోటీకి ఎందుకంటే బొడ్డు కిందకు బట్టలు కట్టుకోవాలి? ఒక పాటల పోటీలకి అమ్మాయిలు స్లిమ్గా జీరో సైజులో ఉండాలా? పాట పాడే అమ్మాయి లావుగా ఉంటాయంటే ఆ అమ్మాయి సింగర్ పనేంటి? బాగా పాడిందా లేదా అది చూడాలి. మరలా అక్కడ రాజకీయాలే. ఈ రాజకీయాలకు బలైపోయి ఎంతోమంది కళాకారుణులు, నాట్యం చేసేవాళ్ళు, సంగీతం నేర్చుకున్న వాళ్ళు కూడా వాళ్ళ బతుకులు కూడా ఈ రాజకీయాలకి, ఈ కమర్షియాలిటీకి, ఈ పార్షియాలిటీకి, కాస్టింగ్ కౌచ్కి నాశనం అయిపోయి బలైపోయి ఎంతో స్కిల్స్ సామర్థ్యాలు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి వాటికి భయపడి బెదిరిపోయి వాళ్ళ కెరీర్ని సమాధి చేసుకొని అత్యంత సాధారణమైన బ్రతుకులు బ్రతుకుతున్నారు. కర్మ ఏంటంటే ఇలాంటి కోరికలు కోరేవాళ్ళు, ఇలాంటి వాటికి ప్రాతినిధ్యం వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ సమాజంలో పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద వర్ణాల్లో పుట్టామని చెప్పుకునే వాళ్ళు. నైతిక విలువలు లేనప్పుడు ఎందుకండి ఈ పెద్దరికము? ఎందుకు పెద్ద వర్ణంలో పెద్ద వంశంలో పుట్టి ప్రయోజనం ఏమిటి? ఒక ఆడపిల్లని సరిగ్గా బట్టలు కట్టుకొని ఎవరు వీరినంత విప్పి చూపించాలి. పాటలు పాడాలంటే కూడా మొత్తం విప్పి చూపించాలి. ఎందుకు ఈ పెద్దరికము? ఎందుకు మీలాంటి వాళ్ళకి నమస్కారాలు చేయాలి? ఎందుకు మీలాంటి వాళ్ళ కాళ్ళ మీద పడి దండం పెట్టాలి? ఎందుకు మీలాంటి వాళ్ళు పాపులర్ అయిపోతే ప్రజలందరూ ఆహా పెద్ద మనిషి, ఓహో పెద్ద మనిషి అని మెచ్చుకోవాలి? మీ వల్ల ఎలాంటి సందేశం పెడుతుంది సమాజానికి? మీలాంటి వాళ్ళ వల్ల సమాజం ఎలా పాడైపోతుంది? పరమ పవిత్రమైన సరస్వతీ స్వరూపమైన ఒక సంగీతం, ఒక పాట పాడటానికి కూడా ఆ పాట పాడే పిల్లల్ని బొడ్డు కింద చీర కట్టుకోవాలి అని చెప్తున్నారంటే సరస్వతిని బొడ్డు కింద చీర కట్టుకోమని అవమానించడమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక నాట్యమో డ్యాన్సో చక్కగా నేర్చుకున్న వాడికి కూడా గ్లామర్ ఉండాలి, వాళ్ళు కూడా విప్పి డ్యాన్సులు చేయాలంటున్నారంటే సాక్షాత్తు నటరాజస్వామిని అవమానించడమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎంతో మంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారండి ఈ పిల్లలు. ఇలాంటి షోలకు పోతే ఏమవుతుందంటే వీళ్ళకి పాపులారిటీ వచ్చి ఇలాంటి రంగాల్లో స్థిరపడి ఏదైనా జీవనం గడుస్తుంది కదా అని వీళ్ళ ఆలోచన. ఇలాంటి రంగాల్లోకి వెళితే వీళ్ళ శీలాలు కూడా తాకట్టు పెట్టాల్సిన పరిస్థితులు వస్తుంటే ఏం చేస్తారు? తెగించేవారు తెగిస్తున్నారు, తెగించలేని వాళ్ళు అంతకి వద్దు ఈ పనులు చేయకూడదని నైతిక విలువలు ఉన్న వాళ్ళు బతుకు సమాధి చేసుకొని వాళ్ళకున్న టాలెంట్ కూడా సమాధి చేసుకుని ఏవో ఒక పనులు చేసుకుని బ్రతకాల్సిన పరిస్థితి. ఈ దురాఘాతాలన్నీ కూడా పరమాత్ముడు చూస్తాడు, గుర్తుపెట్టుకోండి. చేసింది మొత్తము వెయ్యింతలు ఎక్కువే అనుభవించాలి. స్త్రీలను శక్తి స్వరూపాలుగా, లక్ష్మీ స్వరూపాలుగా, దేవీ స్వరూపాలుగా, మాతృస్వరూపాలుగా పూజించే ఈ పవిత్రమైన వేదభూమి భారతదేశంలో ఆడపిల్లలను పట్టుకుని బొడ్డు కింద చీరలు కట్టుకోండి అని మాట్లాడతారా? సిగ్గనిపించడం లేదా మీకు? ఎందుకు కట్టుకోవాలి బొడ్డు కింద చీరలు? మీకు అంతగా నచ్చితే మీరు కట్టుకోండి. ఆడపిల్లల్ని ఒంటి నిండా బట్ట కట్టుకోమని చెప్పాలా? బొడ్డు కింద కట్టుకోండి, విప్పి తిరగండి అని చెప్పాలా? ఎలా మీరు పెద్ద మనుషులు అవుతారు? వయసు పెరిగితే సరిపోతుందా? అది పెద్దరికమా? ఇలాంటి పనికి మాలిన విషయాలకే మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా బయటకు రాలేకపోతున్నారండి. ఎప్పుడు ఏం అడుగుతారో, ఎప్పుడు శీలాన్ని తాకట్టు పెట్టాల్సి వస్తుందో అని ఎంతో స్కిల్స్, టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా బయటకు రాలేకపోతున్నారు. ఇది భారతదేశము. నైతిక విలువలకి, ధర్మానికి, సత్యానికి ఇక్కడ ప్రాధాన్యత ఉంది. భౌతికమైన ఆకర్షణలకి, బొడ్డు కిందకి చీరలకి, పొట్టి డ్రెస్సులకి, గ్లామర్కి ఇక్కడ ఏ విధమైన విలువ లేదు. ఈ దేశంలో త్యాగానికి, సత్యానికి, ధర్మానికి, సౌశల్యానికి, పవిత్రతకి ప్రాధాన్యం ఇచ్చారే గాని ఇలాంటి భౌతికమైన వస్తువులు, క్షణభంగురమైన విషయాలు, జీవితాన్ని, సమాజాన్ని నాశనం చేసి పాడు చేసే విషయాలకు ప్రాధాన్యత లేదు. మేము సంగీత దర్శకులము, గొప్ప గొప్ప సంగీతాలు, సరస్వతులను చెప్పే వీళ్ళు ఎందుకు ఇది అర్థం చేసుకోలేకపోతున్నారో అర్థం కావడం లేదు. సమాజాన్ని వీళ్ళు దూషితం చేస్తున్నారని నేను అంటాను, మీరు కాదనగలరా? ఇలాంటి దోషభూయిష్టమైన విపరీతమైన విషయాల వలన సమాజం పాడైపోతుందండి. విలువలు, సాంప్రదాయాలు, ఆచారాలు మంటగలిసిపోతున్నాయి. మంచి ఆరోగ్యకరమైన విలువలతో కూడిన నైతిక పరంగా అభివృద్ధి సాధించిన సమాజాన్ని కోరుకోవాలి. అందరం అదే కోరుకుందాం. అందరూ బాగుండాలి. ఆడపిల్లలు ఇంకా చల్లగా, సురక్షితంగా బాగా ఉండాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్.